నమస్తే, welcome to New T V Telugu. Pinnelli Ramakrishna Reddy ఈ పేరు రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, ప్రతి సామాన్య వ్యక్తికి కూడా తెలిసేటువంటి పేరు. వైఎస్ఆర్సీపీలో చాలా ముఖ్యమైనటువంటి నాయకుడిగా పిన్నెల్లి ఉన్నారు. అయితే మాచర్ల నియోజకవర్గంలో ఎప్పుడూ కూడా పిన్నెల్లి కుటుంబానికే ఆధిపత్యం. కానీ ఈసారి మాత్రం కాస్త భిన్నంగా ఫలితాలు వచ్చాయి. దీనికి సంబంధించి గతంలో జరిగినటువంటి పరిణామాలు దాదాపు పద్నాలుగు కేసుల వరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై ఉన్నాయి. కానీ మొట్టమొదటిసారిగా జైలుకు వెళ్ళారు. చాలా కీలకమైనటువంటి అంశంగా దీనిపై పల్నాడు ప్రాంతమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుంది. ప్రధానంగా వైఎస్ఆర్సీపీ వర్గాల్లో అయితే అధికారాన్ని అడ్డుపెట్టుకుని అధికార దుర్వినియోగానికి ఏ రకంగా పాల్పడ్డారు అనేది ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మనం చూడాలి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయనపై నమోదైనటువంటి గతంలో కేసులు ఎక్కువగా హత్యాయత్నం, దాడులు, ఇష్టారాజ్యంగా వ్యవహరించడం, ఎన్నో రకాలుగా వాటి నుంచి తప్పించుకునే ప్రయత్నాలు చేశారు. ఎందుకంటే ఎమ్మెల్యేగా ఉన్నారు, అలాగే గత ఐదేళ్లలో తమ పార్టీయే అధికారంలో ఉంది, ఇంకా అడిగేవాడెవడు? ఇలాంటి సందర్భంలో పిన్నెల్లి సోదరులు, ముఖ్యంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని సోదరుడు అరాచకాలు అక్రమాలు బాగా ఎక్కువైపోయాయి. దీనికి సంబంధించి ఎవరైనా ప్రశ్నిస్తే వారిపై దాడులు, అనవసరమైనటువంటి కేసుల్లో ఇరికించడం, పోలీస్ అధికారులను వారి చెప్పు చేతల్లో పెట్టుకొని ఇష్టారాజ్యంగా వ్యవహరించేటువంటి వ్యక్తుల్లో పిన్నెల్లి బ్రదర్స్ ఫేమస్ అని చెప్పాలి. ఇదేదో మా మాటగా కాదు, రాష్ట్ర రాజకీయ వర్గాల్లోనూ ప్రధానంగా మాచర్ల పల్నాడు ప్రాంతంలో వినిపిస్తున్నటువంటి మాట ఒక చర్చగా మారిపోయింది. సో ఇలాంటి సందర్భంలో మొన్న జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి ఈవీఎంల ధ్వంసం, అలాగే సీఐపై హత్యాయత్నం, తెలుగుదేశం పార్టీ ఏజెంట్పై హత్యాయత్నం, ఈ కేసులకు సంబంధించి మూడు సార్లు మూడు కేసుల్లో యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నారు, అంటే ముందస్తు బెయిల్. ఇక నాలుగోసారి కూడా ఏదో ఒకటి రకంగా మనం తప్పించుకుందామని ప్రయత్నాలు చేశారు. కానీ కోర్టు యాక్సెప్ట్ చేయలే. ఎప్పుడైతే ఆయన వేసినటువంటి బెయిల్ పిటిషన్ని రిజెక్ట్ చేసిందో కోర్టు, వెంటనే పోలీసులు ఎంటర్ అయ్యారు. తన సోదరుడు తప్పించుకొని పారిపోతే ఈయన మాత్రం దొరికాడు. చాలా ముఖ్యమైనటువంటి అంశంగా దీనిపై ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. రాష్ట్ర రాజకీయాల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒక రెబల్గా మంచి పేరుంది. ఆ ప్రాంతంలో ఆయనంత క్రిమినల్ ఎవరు ఉండరు బాగా వినిపించేటువంటి మాట. ఇటువంటి సందర్భంలో ఆయన అరెస్ట్ చేయటం, అరెస్ట్ చేసినటువంటి సందర్భంలో చాలా నాటకీయమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. జైలుకు తరలిస్తున్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలపై కూడా దాడి చేసే ప్రయత్నం చేశారు నెల్లూరు జైలుకు తీసుకెళ్తుంటే. సో మొత్తానికైతే ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతుంది. వైఎస్ఆర్సీపీలో గతంలో జరిగినటువంటి పరిణామాలు కానీ, చోటు చేసుకున్నటువంటి పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి అనేది మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. రాష్ట్ర వ్యాప్తంగా టార్గెట్ టీడీపీ అన్నట్లు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలపై దాడులు, అలాగే అనవసరమైనటువంటి కేసులు. సో ఎవరికైనా ఒక రోజు వస్తుంది, మీరు చేసినటువంటి పాపాలు ఎప్పటికైనా బయటపడతాయి. పాపం పండింది కాబట్టే ఈ రోజున పిన్నెల్లి జైలుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి. రెండు వేల నాలుగు నుంచి ఆయనపై ఏదో రకమైనటువంటి కేసులు నమోదు అవుతూనే ఉన్నాయి. ఎక్కడా కూడా ఏ సందర్భంలో కూడా అరెస్ట్ చేసినటువంటి దాఖలాలు లేవు. అంటే అతను ఆ విధంగా మేనేజ్ చేసుకుంటూ వచ్చారు పోలీసుల్ని. ఒక రకంగా చెప్పాలంటే వ్యవస్థనే అతని గుప్పిట్లో పెట్టుకొని నడి వ్యవహరించారు. సో ఇటువంటి సందర్భంలో తాజాగా జరిగినటువంటి పరిణామాలపై ఆ ప్రాంతంలోనే కాదు రాష్ట్ర రాజకీయాల ఒక ఆసక్తికరమైనటువంటి చర్చగా మారింది పిన్నెల్లి అరెస్టు వ్యవహారానికి సంబంధించి. మొత్తానికైతే పిన్నెల్లి బ్రదర్స్ ఎపిసోడ్ అయితే క్లోజ్ అయింది అనేది కూడా ఒక చర్చగా మారింది. రాష్ట్ర రాజకీయాల్లో ఇదొక ఆసక్తికరమైనటువంటి చర్చనీయాంశమైనటువంటి టాపిక్గా మారిపోయింది. ఎందుకనంటే గతంలో వారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూనే ఈ రకమైనటువంటి అరాచకాలకు, అక్రమాలకు, అంటే వారికి ఎదురు చెప్పకూడదు, వారికి ఎదురు మాట్లాడకూడదు, వారు వస్తుంటే వారికి ఎదురుగా కూడా ఎవరు వెళ్ళకూడదు, ఈ రకమైనటువంటి వ్యవహార శైలితోనే వారు వ్యవహరించడం జరిగింది, నడుచుకోవడం జరిగింది. సో ఇటువంటి సందర్భంలో ఆయన అరెస్ట్, ఆయన సోదరుడి కోసం ప్రత్యేక పోలీసులు కూడా గాలించడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ అయితే బాగా జరుగుతుంది.